హలో అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కోటి సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు అనేవి మనకు చాలా విశిష్టమైనవి అని అందరికీ తెలిసిన విషయమే. వీటితో పాటు ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రంలో కూడినటువంటి సోమవారం మనకు ఇంకా విశిష్టమైనదండి. కోటి సోమవారంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఈ కోటి సోమవారం రోజు మనం చేసేటటువంటి పూజ కావచ్చు, మనం పెట్టేటటువంటి దీపాలు ఏవైనా సరే మనకు కోటి జన్మల పుణ్యాన్ని అయితే ఇస్తుందండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కోటి సోమవారం వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి కోటి సోమవారం రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను అండి. ఆఫ్టర్ లంచ్ తర్వాత 4 o'clock నుంచి అయితే నేను వీడియో అయితే షూట్ చేశాను. ఈ రోజు కోటి సోమవారం రోజు నేను మార్నింగ్ అయితే అంటే ఎర్లీ మార్నింగ్ ఎక్కువ పూజ చేసుకుంటూ ఉంటారు కదా, 3 o'clockకి 4 o'clockకి. నేను ఎవ్రీ ఇయర్ అయితే అలాగే చేసుకుంటూ ఉంటానండి. బట్ ఈ ఇయర్ అయితే ఎందుకో కుదరలేదు. ఎందుకు అనంటే పిల్లలకైతే స్కూల్ అయితే ఉందండి. ఎవ్రీ ఇయర్ అయితే నాకు తెలిసినంత వరకు నాకు అదే ఐడియా ఉంది. ఎవ్రీ ఇయర్ అయితే పిల్లలకైతే స్కూల్ అయితే ఉండదండి. నేను 3కి 3:30కి అలా లేసినా సరే ఒక 1 hour 1.5 hour ఇట్లా మామూలుగా ఫ్రెష్ అప్ అవ్వడం ఇదంతా సరిపోయినా సరే ఇంకా పూజ చేసుకోవడం కంప్లీట్ అయ్యి 5 o'clock కన్నా టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని. కానీ బట్ ఈ ఇయర్ అయితే నాకు వీలు అవ్వలేదండి. పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల. స్కూల్ ఉన్నట్లు 5:30కే లెగవాలి కదా, ఇంకా 5:30కి లేసి పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ముందు చాలా ఇంకా ఏ టైంకి లేవాలి, 2:30కి 3కి అట్లా లేయాలి కదా. నాకు అంత ఎర్లీగా లెగవడం అనేది కొంచెం ప్రాబ్లం అయితే అనిపించింది. సరేలే ఇంకా నో ప్రాబ్లం, ఈవినింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నానండి. ఇంకా ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే నేనేం షూట్ చేయలేదు, ఎర్లీ మార్నింగ్ పూజ కూడా చేసుకోలేదండి. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇంకా ఈవినింగ్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ నాకు ఏ పూజ చేసుకున్నా సరే మన ఇంట్లో ఎప్పుడు మెయిన్గా వచ్చేసి ప్రసాదాలు చేయాలన్నా ఏది చేయాలన్నా పూజ గదిలో ఏ పూజ చేయాలన్నా సరే డైలీ నిత్య పూజ చేయాలన్నా నాకు కిచెను ఇదంతా డైనింగ్ టేబుల్ కొన్ని కొన్ని ఏరియాస్ అనేది కొంచెం నీట్గా ఉన్నట్లయితే మనం పూజ చేసుకోవడానికి కూడా చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలా అని చెప్పేసి లంచ్ అయిపోయిన తర్వాత లంచ్ తినేసిన తర్వాత ఇలా కిచెన్లో కౌంటర్ టాప్ ఆ గిన్నెలన్నీ బాల్కనీలో వేసేసి కిచెన్లో కౌంటర్ టాప్ అలాగే ఇలా డైనింగ్ టేబుల్ మీద పిల్లలు తినేటప్పుడు అట్లా వేస్తూ ఉంటారు కదా, ఇదంతా అయితే నీట్గా అయితే చేసేసుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంకా చెల్లి అయితే చేసేసింది, నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం గ్యాస్ అదంతా అయితే చాలా డీప్ క్లీనింగ్ అయితే చేసేసానండి. అలాగే ఇంకా ఇక్కడ డైనింగ్ టేబుల్ ఈ ఏరియా ఇదంతా అయితే క్లీన్ చేశాను. ఆంటీని కూడా మార్నింగ్ కాకుండా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసేయమని చెప్పాను. ఆంటీ ఒకవైపు క్లీన్ చేస్తూ ఉంటే ఒకవైపు అయితే ఇక్కడ చెల్లి నేను కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నామండి. ఎందుకంటే మనం ఏ పూజ చేసేటప్పుడైనా సరే ఇల్లంతా చాలా నీట్గా క్లీన్గా ఉంటేనే మనకు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా పూజ చేసుకుంటే అంత మనశ్శాంతిగా అయితే అనిపించదు. ఇది నా ఫీలింగ్ మాత్రమే. ఏ పూజ డైలీ నిత్య పూజ చేసేటప్పుడైనా సరే నేను స్నానానికి వెళ్ళే ముందు ఇట్లా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని మాత్రమే నేను పూజకైతే రెడీ అవుతానండి. సో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయేసి వచ్చేసానండి. ఇంకా శారీ అయితే ఇప్పుడైతే కట్టేసుకున్నాను. ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది వచ్చేసి 12 years బ్యాక్దండి. ఇది సెకండ్ టైం అయితే కట్టుకుంటూ ఉన్నాను. ఫస్ట్ టైం అయితే ఒకసారి కట్టుకున్నాను, ఇంక సెకండ్ టైం అయితే కట్టుకున్నాను. 12 years బ్యాక్ది కదా, అప్పుడు ఇట్లా మగ్గం వర్క్స్ ఇవన్నీ వేయించుకోవాలన్నంత ఐడియా కూడా నాకు అప్పుడైతే లేదండి. అలా అని చెప్పేసి ఇలా డిజైన్ పెట్టేసి ఇలా ప్యాచ్ వర్క్ లాగా ఇట్లా వేయించేసి ఇలా అయితే కట్టేసుకున్నాను. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేపించేసుకున్నాను. ఈ మధ్య చాలా ఒక 5-6 ఇయర్స్ నుంచి అన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ అయిపోతున్నాయి. ఇది ఎందుకో ఒక్కసారి అయితే చూశాను, ఇంకా ఒక్కసారి అయితే కట్టుకుందాము, చాలా రోజుల నుంచి అలాగే ఉండిపోయింది కదా అని చెప్పేసి ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఫైనల్గా ఈ శారీ నాకు ఎలా ఉంది ఏంటనే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా శారీ కట్టుకొని ఇలా రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పూజకు సంబంధించి ముందే తెప్పించేసి పెట్టేసుకున్నానండి. నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను, పూజకు సంబంధించి ఏవైనా సరే నేను అప్పటికప్పుడే తెప్పించుకుంటాను. రైస్ కావచ్చు, బెల్లం కావచ్చు, ఏమైనా సరే పూజలో యూజ్ చేసేటటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ నేను తెప్పించుకుంటూ ఉంటాను. అలా అని చెప్పేసి ఇప్పుడు కూడా మొత్తం పిండి ప్రమిదలు చేయడం కోసము బెల్లము, బియ్యం పిండి, ఇంకా పూలు, ఆవు నెయ్యి, ఒత్తులు ఇవన్నీ మొత్తం అయితే కంప్లీట్గా తెప్పించేసుకున్నానండి. అవన్నీ అయితే ఒకసారి అయితే మీతో షేర్ చేస్తాను. నేను ఇక్కడ ఇవన్నీ ఒకవైపు అయితే సర్దుకుంటూ ఉన్నట్లయితే చెల్లి ఇంకా మొత్తం బయట గుమ్మం దగ్గర మెయిన్ డోర్ దగ్గర వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసి, అంటే గడప ఉంటుంది కదా, మెయిన్ మనం ఏ పూజ చేసినా సరే గడప అనేది ఎప్పుడు పచ్చగా అలా వెలుగుతూ ఉన్నట్టుగా మనకు లక్ష్మీదేవి కూడా వస్తుంది. గడప అంతా చెల్లి అయితే ఒక తడి నాప్కిన్ అలా తీసేసుకొని మొత్తం తుడిచేసి మామూలుగా పసుపు రాసేసుకొని ఇంకా ఇలా ముగ్గుతో అయితే మొత్తం ముగ్గు అయితే అంతా వేసేసింది. నాకైతే ముగ్గులు పెద్దగా రావండి, చెల్లి వేసేసింది. చెల్లి అలా ముగ్గు వేసేసిన తర్వాత నేను దానికైతే దీపాలు అయితే పెట్టేసుకున్నాను గుమ్మం ముందు. గుమ్మానికి అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. రెగ్యులర్గా మేము వేసేటటువంటి ముగ్గు ఏదో రెగ్యులర్గా ఆంటీనే వేస్తారు. రెగ్యులర్గా మేము వేసేటటువంటి ముగ్గు ఏదైనా సరే చాక్ పీస్ అయితే వేస్తామండి. ఇలా ఫెస్టివల్స్కి మాత్రమే కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం అలా ముగ్గు పిండితో కానీ లేదంటే బియ్య పిండితో కానీ ఇలా ముగ్గు అనేది వేస్తూ ఉంటాము. చాలా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా అలా గుమ్మం ముందు కూడా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయి దీపాలు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పూజ కోసం అయితే పిండి ప్రమిదలు తయారు చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి బెల్లం, నేను తెచ్చుకున్నటువంటి బెల్లం ఏదైతే ఉందో దాన్ని అయితే తురిమేసుకున్నాను. కొంచెం చాలా తక్కువ అమౌంట్లో బెల్లం వేసినట్లు సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిండి ప్రమిదలు చేయడం కోసం మనం బియ్య పిండిని నేను ఇప్పుడు తీసుకున్నటువంటి బౌల్తో అయితే చేస్తున్నానండి. మొత్తం 7 అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్ అయితే నేను చాలాసార్లు చేసే ఉన్నాను. కరెక్ట్ ఎగ్జాక్ట్గా 7 అయితే వస్తాయండి. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా ఇదే బౌల్లో, సేమ్ బౌల్లో మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. 1 కప్పు వచ్చేసి బియ్య పిండి అయితే తీసుకున్నాను. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ 1 కప్పు బియ్య పిండి కంటే కొంచెం తక్కువైంది, అందుకని చెప్పేసి పై వరకు లెవెల్ వరకు తీసేసుకుంటూ ఉన్నాను. దీంతో 1 కప్పు వచ్చేసి బియ్య పిండి, అలాగే పావు కప్పు వచ్చేసి బెల్లం తురుము, ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవు నెయ్యి, అలాగే మన ఆవు పాలు కూడా తీసేసుకొని వాటర్ బదులు కొంచెం కొంచెం ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే స్మూత్గా మెత్తగా కలుపుకుంటామో ఆ స్ట్రక్చర్లో కనుక కలుపుకున్నట్లయితే మనకు పిండి ప్రమిదలు అనేవి విరిగిపోకుండా మంచిగా, అంటే ఎట్లా అంటే పగిలి చాలామంది చేస్తూ ఉంటే పగుళ్ళు వస్తుంటాయి అట్లా అంటూ ఉంటారు కదా, ఎటువంటి పగుళ్ళు లేకుండా చాలా సింపుల్గా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఈ పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చండి. ఈ పాలు అనేవి మనకు టీ గ్లాస్ వరకు ఒక tea glass, 1.5 tea glass అయితే నాకైతే నేను తీసుకున్నటువంటి మెజర్మెంట్స్కి అయితే ఎగ్జాక్ట్గా అయితే సరిపోయినాయండి. చూడండి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా అయితే ఉండాలి. ముద్ద సాఫ్ట్గా మనం చపాతీకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో మెత్తగా స్మూత్గా అలా అయితే కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా అన్నీ ఒకేలాగా ఈవెన్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు మనం ఉండలు చేసి పెట్టుకున్నటువంటి వీటిని కూడా మనం ప్రమిదలు చేయడం కోసం చాలా రకాలైనటువంటి డిజైన్స్లో కూడా ప్రమిదలు అయితే చేస్తూ ఉంటారు. మన దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉంటాయో, మనకి ఏది కంఫర్ట్గా ఉంటుందో, ఎట్లా ఈజీగా ఉంటుందో, అంటే మన దగ్గర ఏమైనా సరే చేయడానికి వీలుగా ఉండేటువంటి ఐటమ్స్ ఏవైనా ఉంటే, అంటే చాలామంది వాటర్ బాటిల్స్తో ఇట్లా చేస్తూ ఉంటారు. ఇంకా లేదంటే చాలామంది చేత్తో కూడా చేస్తూ ఉంటారు. అట్లా అలాగా చాలా రకాల మోడల్స్ అయితే చేస్తూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా నేను ఎలా చేసుకుంటాను అనేది అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సింపుల్గా మనకు థంబ్ ఫింగర్ ఉంటుంది. థంబ్ ఫింగర్ లోపల పెట్టేసుకొని ఇట్లా చుట్టూ వైపులా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా తిప్పేసినట్లయితే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఇంకా అలా అయితే చేసేసుకొని వాటికి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. చుట్టూ అంటే ప్రమిదలకి పైన ఆ చుట్టూ మూడు వైపులు అయితే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఇంకా పూజ చేసుకోవడానికి ఫస్ట్ అయితే మనం లేడీస్ అంటేనే మన కాళ్ళకు పసుపు, చేతికి గాజులు, తలలో పూలు ఇవన్నీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇవన్నీ పెట్టుకొని మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలి, ఏ పూజ అయినా సరే. ఇంకా అందుకని చెప్పేసి కాళ్ళకైతే ఇలా పసుపు కూడా అయితే రాసేసుకుంటూ ఉన్నానండి. ఇంకా కాళ్ళకు పసుపు రాసుకున్న తర్వాత ఇంకా అన్నీ అయితే పూజకైతే సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పూజా గదిని క్లీన్ అయితే చేసుకున్నాను. అదైతే వీడియో షూట్ చేయలేదు. ముందు రోజు పెట్టినటువంటి పూలు నిర్మాణాలు వాడిపోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి ఒక్కసారి వెట్ క్లాత్ తీసేసుకొని మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దేవుడి పటాలకు అన్నీ అయితే పూలు అయితే పెట్టించుకున్నానండి, పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మామూలుగా శివకేశవ అంటే శివయ్యకేమో మల్లెపూల మాల అయితే తెచ్చుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి మాల అయితే తెచ్చుకున్నాను. ఇంక రిమైనింగ్ అన్ని పటాలకి పనికొస్తాయి కదా, యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇలా గులాబీ పూలు రెండు రకాలు, అంటే పింక్ కలర్, రెడ్ కలర్, అలాగే చామంతి పూలు కూడా ఎల్లో కలర్వి, ఇవి మూడు రకాలు అయితే తెప్పించేసుకొని వీటన్నిటిని పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలన్నిటికీ అయితే ఇలా చక్కగా అయితే అలంకరించుకున్నాను. ఈ రోజు మనకి కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంతో కూడినటువంటి సోమవారంని కోటి సోమవారంగా చేసుకుంటాము కాబట్టి మనం ఈరోజు వెంకటేశ్వర స్వామిని అలాగే శివకేశవుని, శివుడు పార్వతిని కూడా ఇద్దరిని అయితే పూజించాలండి. శివ పార్వతులది ఫోటో సపరేట్గా ఉన్నట్లయితే, వెంకటేశ్వర స్వామి కూడా సపరేట్గా ఉన్నట్లయితే ఈ పూజ గదిలోని దీపం పీఠం పెట్టేసుకుని పీఠం మీద చక్కగా వెంకటేశ్వర స్వామిని ఒకవైపు, అలాగే ఇంకోవైపు శివపార్వతిని పెట్టుకొని చక్కగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర వెంకటేశ్వర స్వామి సపరేట్ పటం అయితే ఉందండి. బట్ నా శివపార్వతులది అయితే సపరేట్ అయితే లేదు. చూసారు కదా మీరు, పెద్ద ఫ్రేమ్లో శివపార్వతులు ఉన్నారు. అందుకని చెప్పేసి నేను డైలీ పూజ చేసే దగ్గరే ఇవైతే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ మనం రెగ్యులర్గా చేసేటువంటి పూజని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ దీపాలను అయితే వెలిగించేసుకొని నెక్స్ట్ మనం pindi pramidhalu ఏవైతే ఉన్నాయో రెడీ చేసుకుని వాటిని కూడా ఇలా చక్కగా అయితే వెలిగించేసుకున్నానండి. ఈ పిండి ప్రమిదల్లో నేను ఆల్రెడీ అయితే నెయ్యితో చేసిన ఒత్తులు అయితే బయట అయితే తెచ్చుకున్నాను. అవి మనకు చాలా యూస్ఫుల్ అయితే అవుతున్నాయండి. చాలా ఎక్కువసేపు కూడా వెలుగుతూ ఉన్నాయి మనం పెట్టే పువ్వొత్తుల కంటే కూడా. అలా దేవుడి గదిలో ఉన్నటువంటి ప్రమిదల్ని ఇంకా కుందుల్ని కూడా వెలిగించేసుకున్న తర్వాత మనం ఏదైతే దీపం వెలిగిస్తామో ఆ దీపాన్ని కంపల్సరీగా పూలు సమర్పించి అక్షంతలన్నీ సమర్పించి నమస్కారం అయితే చేసుకోవాలండి. అలాగే దీపాలకి నేను ఈ మట్టి నేను చేసినటువంటి పిండి ప్రమిదలన్నిటికీ కూడా పుష్పం సమర్పించేసి ఇంకా అక్షంతలు కూడా సమర్పించేసి ఇంకా ఒక్కసారి నమస్కారం అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ పూజ స్టార్ట్ చేసినా సరే ఫస్ట్ పూజ అనేది వినాయకుడికి అయితే చేయాలండి. అలా అని చెప్పేసి నేను పసుపు వినాయకుడిని ముందే అయితే తయారు చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ పసుపు వినాయకుడికి ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం అక్షింతలు వేసేసి, అలాగే పువ్వు కూడా సమర్పించేసి, కొంచెం బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఫస్ట్ వినాయకుడిని అయితే మనం పూజ అయితే చేసుకోవాలి, పూజించాలి కూడా. ఎందుకు అని అంటే మనం మేము చేసేటటువంటి ఏ పూజ అయినా, సత్యనారాయణ వ్రతమైనా, అయ్యప్ప స్వామిదైనా ఏదైనా సరే అండి, ఎట్లాంటి పెద్ద వ్రతమైనా సరే ఫస్ట్ మనం వినాయకుడితోనే స్టార్ట్ చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మేము చేసేటటువంటి పూజలు తెలిసి తెలియక ఎటువంటి విఘ్నాలు లేకుండా చూసి మమ్మల్ని క్షమించు తండ్రి అని చెప్పేసి ఫస్ట్ వినాయకుడిని వేడుకుంటూ తర్వాత మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ పూజ మనం వెంకటేశ్వర స్వామికి అలాగే శివపార్వతులు చేస్తాం కాబట్టి ఫస్ట్ గోవిందనామాలు కానీ, లేదు అని అంటే శివాష్టోత్తరనామాలు 108 మన ఫోన్లో అయితే పెట్టేసుకోవచ్చు అండి. అలా పెట్టేసుకొని నేను ఫస్ట్ గోవిందనామాలు కొద్దిసేపు, అలాగే శివాష్టోత్తరనామాలు కొద్దిసేపు పెట్టుకొని ఫస్ట్ మనం పూజ చేయడానికి అక్షంతలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ అక్షంతలను వేసుకుంటూ నేను శివపార్వతుల దగ్గర అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. ఇలా లేని వాళ్ళు ఓం నమ శివాయ అని చెప్పేసి 21 సార్లు మనసులో అనుకుంటూ కూడా మన పూజ అయితే చేసుకోవచ్చండి. ఇలా ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఆరతి చేసినట్లయితే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోతుందండి. ఇంకా ఇలా పూజ కంప్లీట్ అయ్యేలోపే నాకైతే 7:30 అరౌండ్ 8 అయితే అయిపోయిందండి. యాక్చువల్గా అయితే మార్నింగే చేయాలంటే ఈవినింగ్ అంత చాలా ఎక్కువ మంది 90% మార్నింగే చేస్తారు. బట్ కొంతమందికి అయితే వీలవ్వదు కదా నాలాంటి వాళ్ళకి. ఇంకా ఎలా ఇంక ఈ రోజంతా కోటి సోమవారమే కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈవినింగ్ అయితే చేసుకుంటున్నాను. కానీ ఎర్లీ మార్నింగ్ 3 to 4 o'clock చేసినట్లయితే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, అలాగే చాలా పవర్ఫుల్గా కూడా పూజ అనేది ఉంటుందని చెప్పేసి నాకు తెలుసు. కానీ బట్ ఎందుకో కానీ నాకు ఈ ఇయర్ అయితే కుదరలేదండి. అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా రోజంతా సరే మనకు పాసిబుల్ అవ్వలేదు కదా, ఇంకా అన్ని దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి నేనైతే ఈవినింగ్ అయితే చేసుకున్నాను అండి. నా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది కోటి సోమవారం రోజు. ఇంక ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళి టెంపుల్లో ఉసిరి దీపం 360 ఒత్తులు వెలిగించడానికి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా అన్నీ తీసేసుకొని అక్కడికి కావాల్సినటువంటి సామాన్ అన్నీ తీసేసుకొని ఇలా బుట్టలో అయితే అరేంజ్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా అరేంజ్ చేసేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా టెంపుల్లో కూడా అయితే వెలిగించేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ సర్దేసేసుకొని ఇంకా చెల్లి వాళ్ళు మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళేసి టెంపుల్లో కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నామండి. చెప్పాను కదా మార్నింగ్ టైంలో అయితే మాకు చాలా రష్ అంటే చాలా రష్గా అయితే ఉంటుందండి. బట్ ఈవినింగ్ ఈరోజు శ్రావణ నక్షత్రం అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6:30 వరకే కంప్లీట్ అయింది అని అంట కదా. 6:30 తర్వాత ఇంకా లేదు అని అంట. కాకపోతే బట్ ఈరోజు మొత్తం కూడా కోటి సోమవారం లాగే అనుకోవచ్చు అని చెప్పేసి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. 6:30 వరకు అంటే మనం ఇంట్లో చేసుకొని బయటికి వెళ్ళాలంటే అంత పాసిబుల్ అవ్వదు కదా. నేనైతే చాలా ట్రై చేశానండి, నాకైతే అస్సలు వీలు అవ్వలేదు 6:30కే ఇంట్లో చేసుకొని ఇలా బయటికి రావాలి అని అంటే. అందుకని చెప్పేసి 8 o'clock అయిందండి ఇప్పుడు నేను టెంపుల్లోకి వచ్చే లోపు అయితే. అందుకని చెప్పేసి ఒక 10 మెంబర్స్ అట్లా ఏమి ఉంటారేమో, ఇంకంతకంటే ఎక్కువైతే ఉండరు. చాలా రష్గా అయితే ఏం లేదండి. బట్ మేమే ఉన్నాము. ఇంకా చేసుకొని ఇంకెక్కడ ఎవరున్నా లేకపోయినా సరే దేవుడు అయితే ఉంటాడు కదా టెంపుల్లో అని చెప్పేసి ఇంకా టెంపుల్లో దీపం అయితే పెట్టేసేసుకున్నామండి. ఈ రోజు మనకి కోటి సోమవారం రోజు మనం చేసేటటువంటి పూజ అయినా వ్రతాలైనా ఏదైనా మనం పెట్టేటువంటి దీపమైనా మనం పంతులకి ఇచ్చే ఏదైనా సరే దానం అయితే చేయాలంట. కానీ పంతులు గారికి దీపదానమైనా సరే, వస్త్రదానం అయితే సరే, లేదంటే పేదవారికి అన్నదానమైనా సరే ఏదైనా చేయడం వల్ల మనకి కోటి జన్మల పుణ్యం అయితే వస్తుందంట. అలాగే స్వర్గ ప్రాప్తి అనేది అంటే మనం చనిపోయిన తర్వాత స్వర్గ ప్రాప్తి అంటారు కదా, అదైతే వస్తుందంట. శివుడి అనుగ్రహం కూడా తప్పకుండా మనకైతే లభిస్తుందంట. అందుకని చెప్పేసి నేను ఈ రోజు వచ్చేసి ఇంకొక 10 మందికైనా సరే పేదవాళ్ళకి ఇలా ఫుడ్ అన్నదానం చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి ఆఫ్టర్నూన్ సారీ ఇంకా మార్నింగ్ 10 o'clock అట్లా వచ్చేసి ఇదైతే ఆర్డర్ ఇచ్చానండి. ఫుడ్ మీల్స్ వచ్చేసి ఆర్డర్ ఇచ్చాను. ఓన్లీ వైట్ రైస్, అన్ని కర్రీస్ అయితే వస్తాయి. ఒక సాంబారు, పప్పు, రసము ఇట్లా అన్ని, పెరుగు, ఫ్రై ఇట్లా అన్నీ అయితే వస్తాయండి. 80 రూపీస్ అంట. ఇవి ఒక 10 పార్సిల్స్ అయితే తీసుకున్నాను. ఒక వాటర్ బాటిల్ కూడా తీసేసుకున్నాను. మనం చేసేటటువంటి అన్ని దానాల్లో కూడా అన్నదానం చాలా గొప్పది అనేసి అయితే నేను నమ్ముతాను. ఎందుకనంటే బాగా ఆకలితో ఉన్న వాళ్ళకి మనం తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో కనుక ఫుడ్ కనుక పెట్టినట్లయితే వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం ఉంటుంది చూసారా, అదైతే మనకు చాలా సంతృప్తినిస్తుంది, చాలా మనశ్శాంతిని ఇస్తుందండి. అందుకని చెప్పేసి నేను మా ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా సరే నేను చేసేది ఫస్ట్ వచ్చేసి అన్నదానమేనండి. ఇది ఎందుకు వీడియో మీకు షేర్ చేస్తున్నానంటే ఈ రోజు కాకపోయినా ఈ రోజు అంటే ఈ కోటి సోమవారం ఒక్కరోజే కాదు, ఏ రోజైనా సరే మనం ఒక్కరికైనా 10 మందికైనా అన్నదానం చేస్తే వాళ్ళు వాళ్ళ అన్న తిన్న తర్వాత వాళ్ళ కళ్ళల్లో వచ్చే హ్యాపీనెస్ అనేది మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, మనకు చాలా పుణ్యాన్ని కూడా ఇస్తుందండి. మేము ఎవ్రీ అకేషన్స్కి మా ఇంట్లో అయితే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలా చూసి ఎవరైనా సరే ఒక్కళ్ళైనా సరే ఇన్స్పిరేషన్ అవుతారు, ఎవరైనా సరే చేయాలన్న ఆలోచన ఉంటుంది చూసారా, ఆ థింకింగ్ అనేది ఎవరికైనా వస్తుందేమో మేము ఇలా చేయాలి అని చెప్పేసి అట్లా ఇంకొంతమందికైనా ఫుడ్ అనేది దొరికిద్ది కదా. ఇంకో 5 మెంబర్స్ కానీ 10 మెంబర్స్ కానీ నా వల్ల ఇంకో 10 మందిని చేయాలనుకుంటే, 1 మెంబర్ అని చేయాలనుకుంటే ఇంకో వాళ్ళకైనా సరే ఫుడ్ దొరికిద్ది కదా, వాళ్ళు కడుపునిండా తినొచ్చు కదా అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంక ఇలా పార్సిల్స్ అయితే తీసేసుకున్నాను. ఈ అంకుల్ ఏం మాట్లాడుతున్నారంటే ఎక్కడమ్మ మీదంటే మాది ఒంగోలు అని చెప్పాను, వాళ్ళది కూడా ఒంగోలేనంట. అందుకని చెప్పేసి అలా అంకుల్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఈసారి ఏదైనా ఉన్నట్లయితే చెప్పండి అమ్మా ఇట్లా అని చెప్పేసి ఇంకా 10 పార్సిల్స్ అయితే తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ కూడా తిన్న వాళ్ళకి వాటర్ బాటిల్ కూడా ఇవ్వాలి కదా సపరేట్గా అని చెప్పేసి వాటర్ బాటిల్ కూడా తీసేసుకొని ఇంకా వెళ్ళేసి టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళకి అట్లా మొత్తం అయితే ఇచ్చేసానండి. హోప్ this video, ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసి కొంచెం సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీరు అలా కొంచెం సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో అనేది, ఈ వీడియో కాకపోతే ఏ వీడియో అయినా సరే ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then keep watching. Okay.